శబరిమల అనగా వెంటనే గుర్తొచ్చేది ayyappa swamy ప్రసాదం. మణికంఠుని దర్శనం అనంతరం యాత్ర ముగించుకుని వచ్చేటప్పుడు స్వాములు తప్పనిసరిగా ప్రసాదంగా అభిషేకం చేసిన నెయ్యితో పాటు ఈ ప్రసాదం డబ్బాను తీసుకొస్తారు. అయితే ఈ ప్రసాదం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. కార్తీక మాసం ప్రారంభంతోనే లక్షలాది మంది భక్తులు ayyappa swamy దీక్షలు చేపడతారు. తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దక్షిణ భారతదేశం మొత్తం నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 3 నెలలు మనకు ఎక్కడ చూసినా ayyappa భక్తులే కనిపిస్తూ ఉంటారు. కఠిన నియమాలు, నిష్టలతో 41 రోజుల పాటు మండల దీక్ష చేపడతారు. swamiye sharanam ayyappa అంటూ కోరిన కోరికలను తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో మణికంఠుని దీక్ష చేస్తారు. 41 రోజుల దీక్ష పూర్తయిన తరువాత ఇరుముడి కట్టుకుని శబరిమలలో కొలువై ఉన్న హరిహరసుతుడు మణికంఠుని దర్శనానికి బయలుదేరుతారు. పంబా నదిలో స్నానం చేసి నీలిమలను దాటి శబరిగిరికి చేరుకుంటారు. ఇరుముడితో పదునెట్టాంబడి ఎక్కి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇదిలా ఉంటే శబరిమలలో లభించే ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనకు తెలిసిన వారిలో ఎవరైనా శబరిమల వెళితే ayyappa ప్రసాదం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మరి కొద్ది మంది విడిగా కూడా తెప్పించుకుంటారు. డబ్బాల్లో ప్యాక్ చేసి పాకంలా నల్లగా ఉండే ఆ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ ప్రసాదం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. అవేంటంటే, కేరళ పతనంతిట్ట జిల్లా పెరియార్ టైగర్ రిజర్వ్ అభయారణ్యం లోపల వెలిసిన శబరిమల ayyappa swamy దేవాలయంలో లభించే ప్రసాదం ఎంతో టేస్టీగా ఉంటుంది. తిరుపతి లడ్డుకు ఎంతటి ప్రాధాన్యత ఉందో ayyappa swamy ప్రసాదానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. హరిహరసుతుడు మణికంఠుని దర్శనం అనంతరం స్వాములు తీసుకొచ్చే ayyappa ప్రసాదం పేరు అరవణ ప్రసాదం. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. స్వామి దర్శనానికి వచ్చే భక్తులు యాత్ర ముగించుకుని వచ్చేటప్పుడు స్వామివారి ప్రసాదాలు అరవణ పాయసం, అప్పం తప్పకుండా తీసుకుంటారు. అరవణ ప్రసాదాన్ని బియ్యం, నెయ్యి, బెల్లాన్ని ఉపయోగించి తయారు చేస్తారు. అనేక పోషక పదార్థాలు మిళితమైన ఈ ప్రసాదం ఆరోగ్యానికి ఎంతో మంచిది. చలికాలంలో అరవణ ప్రసాదం తీసుకుంటే శరీరంలో ఉష్ణోగ్రత సమతాస్థితిలో ఉంటుంది. ఇంతటి విశిష్టత గల అరవణ ప్రసాదానికి వాడే బియ్యం మావెల్లిక్కర ట్రావెన్కోర్ దేవస్థాన పరిధిలోని చిట్టి కులంగర దేవి ఆలయం నుంచి సరఫరా అవుతాయి. శబరిగిరికి వచ్చే భక్తుల కోసం ప్రతి ఏడాది 80 లక్షల అరవణ ప్రసాదాన్ని తయారు చేస్తారు. స్వామివారి ప్రసాదం తయారీ సంబంధించిన నాణ్యతలో ఎలాంటి లోపాలు లేకుండా ఉండేందుకు గాను మైసూరులోని కేంద్ర ఆహార సాంకేతిక పరిశోధన సంస్థ సభ్యులను సలహాదారులుగా దేవస్థానం బోర్డు నియమించింది.